అందరికీ నమస్కారం. వీళ్ళందరూ చెప్పినట్టు నా ఊరు వైజాగ్ కాదు, కానీ నాకు చాలా ఇష్టం ఉన్న ఊరు వైజాగ్. నేను అవునా, యాక్చువల్లీ ఎస్, నేను ఇన్సైట్లో కూడా చూసాను. నా ఇన్స్టాగ్రామ్ ఇన్సైట్లో కూడా విశాఖపట్నం నుంచి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ 2017లో నేను ఫస్ట్ వైజాగ్కి వచ్చాను. That is for Unnadokate Zindagi shooting, and I stayed here for few days. So నాకు బీచ్ అంటే చాలా ఇష్టం, నాకు ఆ సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. So I love this place. మీరందరూ చాలా లక్కీ ఇలాంటి ఒక మంచి ప్లేస్లో you guys are from this place అన్నది. అండ్ ఇంకా పరదా గురించి ఏం చెప్పాలి, టీజర్ వచ్చింది నిన్న And trailer వచ్చింది నిన్న, and I hope you guys saw it.
Trailer.
ఆ విజువల్స్ కూడా మేము ఫస్ట్ టైం అలా అంత పెద్ద స్క్రీన్లో ఆ విజువల్స్ చూసినప్పుడు మీకు చాలా చాలా ఒక హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ వచ్చింది. We really hope August 22nd మీరు అందరూ వెళ్ళి సినిమా చూస్తారు. అండ్ we hope that మీ అందరికీ ఆ సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ కూడా వస్తుంది. అండ్ it's like మాకు చాలా నచ్చిన ఫిల్మ్, చాలా చాలా రియలిస్టిక్గా, చాలా ప్యాషనేట్గా మేము షూట్ చేసిన ఫిల్మ్ ఇది. అండ్ దయచేసి August 22nd మీ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి చూడండి. అండ్ అక్కడ ఇక్కడ రాస్తున్నారు ఇది ప్రాపగాండా ఫిల్మ్ అని. ఏ ప్రాపగాండా లేదు. అది మీకు తెలియాలంటే ఫస్ట్ డే చూడాలి. మాకు వేరే ఏ ఇంటెన్షన్ లేదు, జస్ట్ ఒక గుడ్ ఫిల్మ్ చేయాలని అనుకున్నాము. ఆ గుడ్ ఫిల్మ్ వస్తుంది. So please don't judge the book by its cover. The cover is good, but the film is gonna be even more good. So Praveen గారు సినిమా బండి అండ్ శుభం తర్వాత he's done a film. So ఆయన ప్రీవియస్ రెండు ఫిల్మ్స్ లాగా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ విజయ్ గారు హ్యాస్ డన్, విజయ్ గారు అండ్ శ్రీధర్ గారు both of them has invested in a very very good story. So ఆ కాంటెంట్ని నమ్మండి, దాన్ని సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ హోప్ఫుల్లీ మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఈ సినిమా సక్సెస్ మీట్కి మళ్ళీ ఇక్కడికి రావడానికి నాకు ఆపర్చునిటీ దొరుకుతుంది. అప్పుడు నేను మళ్ళీ కలుస్తాను. Thank you.
నేను ప్రవీణ్ కండ్రేగుల.
సో వైజాగ్ నాది కూడా. అందరూ ట్రైలర్ చూసారా? చూసారా అందరూ ట్రైలర్? సో ఎలా అనిపించింది? నచ్చిందా మీ అందరికీ? Yeah, so sorry. So ఒక మంచి కంటెంట్ తీసాము. సో జనరల్లీ ఒకటి మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ మంచి కంటెంట్ని ఆదరిస్తారు. మనం లాస్ట్ ఇయర్ నుంచి మంచి హిట్స్ అన్ని, ఇప్పుడు కోర్ట్ సినిమా ఎంత బాగా ఆడిందో మీ అందరికీ తెలుసు. సో బలగం ఎంత బాగా ఆడిందో, అంటే చిన్న సినిమాలు ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాలు చాలా బాగా ఆడుతున్నాయి. సో డెఫినెట్లీ పరదా సినిమా చాలా కొత్త కాన్సెప్ట్తో తీసాము. ముగ్గురు స్టార్ యాక్టర్స్తో పనిచేశాను నేను. అనుపమ గారు, దర్శన రాజేంద్రన్. దర్శన రాజేంద్రన్ మలయాళంలో one of the biggest star, అంటే జయ జయ జయ, హృదయం ఆ సినిమాలు చేశారు. సంగీత గారు మీ అందరికి తెలిసిందే. సో వీళ్ళు ముగ్గురుతోని ఒక డిఫరెంట్ ట్రావెల్ ఫిలిం, ఒక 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 డిఫరెంట్ సబ్జెక్ట్తో తీసిన ట్రైలర్ చూస్తే మీకు తెలుస్తుంది. సో నా ఒకటే నమ్మకం, నేను వైజాగ్లో పెరిగి పుట్టాను, ఇక్కడే పుట్టాను. సో మీ అందరూ ఎంకరేజ్ చేయాలి ఈ సినిమాని. మనం ఎప్పుడు అనుకుంటాం కదా మలయాళంలో మంచి కంటెంట్ వస్తే, ఇప్పుడు మంజుమ్మల్ బాయ్స్ ఎలా ఎంకరేజ్ చేసాం మనం, అంటే ఇప్పుడు సూ అండ్ సో అనే కన్నడ సినిమా ఎంకరేజ్ చేస్తున్నాం. సో జనరల్లీ మనం అందరూ అనుకుంటూ ఉంటాం కంటెంట్ సినిమాలు మలయాళంలోనే వస్తాయి అని అనుకుంటూ ఉంటాం కదా జనరల్లీ. కానీ మన తెలుగులో కూడా మంచి కంటెంట్ సినిమాలు వస్తాయి. ఇలాంటి సినిమాలు మీరు బాగా ఆదరిస్తే మంచి డబ్బులు కలెక్షన్స్ అన్ని మీరు తెప్పిస్తే ఇలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయడానికి మా ప్రొడ్యూసర్స్ చాలా ముందు ఉంటారు. చాలా చాలా ప్రొడక్షన్ హౌసెస్ ఇంకా ఇలాంటి సినిమాలు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. సో నెక్స్ట్ కూలీ, వార్ 2 సినిమాలు వస్తున్నాయి, దాని తర్వాత వీకే మాది వస్తుంది. సో ఇదంతా సినిమాల మంత్. సో డెఫినెట్లీ మా సినిమాని చూస్తారని I hope. Cinema అయితే చాలా ఖచ్చితంగా బాగుంటుంది, ఆ నమ్మకం అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను.
నేను ఆనంద మీడియా అనే ఒక బ్యానర్ పెట్టి నేను, విజయ్ గారు, శ్రీనివాస్ గారిని ఇంకొక ఆయన ముగ్గురు కలిపి మొట్టమొదటి ప్రయత్నంగా ఈ పరదా సినిమా చేశాం. ఈయనది ఎలా వైజాగ్, నాది పక్కనున్న విజయనగరమే, మనందరికీ సుపరిచితమైన ప్రాంతం. ముఖ్యంగా మన దర్శకులు కూడా ఇక్కడ విశాఖపట్నమే నేటివ్, ప్రవీణ్ గారు కూడాను. సో ఇకంత మన ఉత్తరాంధ్ర టీంతో చేస్తున్న ఒక మంచి ప్రయోగంగా చెప్పుకోవచ్చు. ఈ పరదా అనే సినిమాని మేమందరం కూడా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుని దానికి అనుపమ పరమేశ్వరన్ గారు, దర్శన రాజేంద్రన్ గారు, సంగీత గారు మంచి ఆర్టిస్టులు పెట్టుకొని టెక్నీషియన్లు, ఆర్టిస్టులు అందరూ కలిపి చాలా ఇష్టంగా కష్టపడి చాలా చక్కగా తీసారు సినిమాని. మంచి అవుట్పుట్ వచ్చింది. ఇప్పటికే 3 పాటలు విడుదల చేశాము, టీజర్ రిలీజ్ చేశాము, ట్రైలర్ రిలీజ్ చేశాము. ఇవన్నీ మీరు చూసే ఉంటారు. మంచి జనాదరణ పొందుతూ ఉన్నాయి. రేపు 22వ తారీఖున మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే రోజు సినిమా కూడా రిలీజ్ కాబోతా ఉంది. దయచేసి మీరందరూ కూడా ఇటువంటి ఈ కొత్త ప్రయత్నాలకి, ఇటువంటి సినిమాలకి మీరు ముఖ్యంగా మీడియా పెద్దలందరూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చి ప్రజల్లోకి వెళ్ళే విధంగా చూడాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
This is Vijay, Paradha film producer అండి నేను.
మా నేటివ్ ప్లేస్ వైజాగే. చాలా హ్యాపీగా ఉంది వైజాగ్ వచ్చి పరదా ప్రమోషన్ చేస్తున్నందుకు. ఆగస్ట్ 22 రిలీజ్ అవబోతుంది పరదా. చాలా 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 మంచి కంటెంట్ చేసామండి మేము. ప్లీజ్ చూసి మమ్మల్ని బ్లెస్ చేయండి.